నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బ్రిటిషర్ల పాలనలో భారతదేశం ఎంత నష్టపోయింది, ఎన్ని ప్రాణాలను కోల్పోయింది, ఎంత వివక్షతకు గురైంది. అసలు బ్రిటిషర్ల పాలనకు ముందు ఆర్థికంగా, సామాజిక పరంగా, అన్యోన్యత పరంగా ఎంతో ఔన్నత్యంతో కూడిన భారత్ british పాలన తర్వాత ఏం జరిగింది అనేది మర్చిపోయి కొందరు కుహానా శక్తులు, ఏ british వాళ్ళు లేకపోతే మనకు ట్రైన్లు ఉండేయా, ట్రైన్లు వేసుకోగలిగేటోళ్ళమా, british వాళ్ళు లేకపోతే అరే ఎన్ని మంచి మంచి చట్టాలను వాళ్ళ నుంచి నేర్చుకున్నాం, అరే british వాళ్ళు లేకపోతే గింత పాష్ ఇంగ్లీష్ నేర్చుకునేటోళ్ళమా, అరే british వాళ్ళు లేకపోతే ఫ్యాషన్లు నేర్చుకోగలిగేటోళ్ళమా, అరే british వాళ్ళు రాకపోతే భారతదేశం ఏడో ఉండేది, british వాళ్ళు వచ్చి కదా ఇక వాళ్ళకు రవాణా, రైళ్ళు ఇవన్నీ చూపించి వాళ్ళను బాగు చేసింది అని ఎవరో మాట్లాడితే వేరు. ఈ దేశంలోనే కొంతమంది కుహానా మేధావులు మాట్లాడుతూ ఉంటారు. బాబు కుహానా మేధావులారా, మీ కళ్ళు తెరుచుకోవడానికి ఈ వీడియో. నేను ఒక పోస్టర్ చూపిస్తా చూడండి. చూశారు కదా ఈ పోస్టర్. భారత్ నుంచి బ్రిటిషర్లు దోచుకున్న సంపద 64 ట్రిలియన్ డాలర్లు. ఇది వేటు ఎస్ఎంఎస్లో వచ్చింది. british వాళ్ళు దేశాన్ని బాగు చేసిండ్రు, ట్రైన్స్ ఇచ్చిండ్రు, గొప్ప గొప్ప నేర్పిండ్రు. అప్పటిదాకా ఉన్న వర్ణ వ్యవస్థకు కుట్లు పొడిచి కుల వ్యవస్థను తీసుకొచ్చి హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసి దేశాన్ని అధోగత పాలు చేసిన బ్రిటిషర్లను పొగిడే కుహానా మేధావులకే ఈ వీడియో అంకితం. మన దేశం నుంచి ఎంత సంపద బ్రిటిషర్లు దోచారో తాజాగా ఓ అధ్యయనం వెల్లడించింది. 1765 నుంచి 1990 సంవత్సరం మధ్యలో 64.2 ట్రిలియన్ డాలర్లు భారత్ నుంచి ఆ దేశానికి వెళ్ళాయని ఆక్స్ఫామ్ గ్రూప్ తెలిపింది. ఇందులో సగం అంటే 33.8 ట్రిలియన్ డాలర్లు 10% ధనవంతులే దోచుకున్నారని పేర్కొంది. ఈ డబ్బును లండన్ నగరమంతా 50 పౌండ్ల నోట్లతో పరిచిన ఇంకా 4 రెట్ల కరెన్సీ మిగిలి ఉంటుందని వివరించారు. 1 ట్రిలియన్ డాలర్ అంటే 1,00,000 కోట్లతో సమానం. 1,00,000 కోట్లతో సమానం అంటే 64 లక్షల కోట్లకు పైచిలుకు బ్రిటిషర్లు దరిదాపు ఒక 40-50 సంవత్సరాల్లో భారతదేశం నుంచి దోచుకున్నారు. ట్రైన్ వేసిండ్రు అని మాట్లాడే మూర్ఖులారా, ట్రైన్ వేసుకుంది ఈ దేశాన్ని ఉద్ధరించడానికి కాదు, ఈ దేశంలో ఉన్న సంపదను దోసుకుపోవడానికి. మోసుకుపోలేనంత సంపద ఈ దేశంలో ఉంటే దాన్ని దోసుకుపోవడానికి పట్టాలను పెట్టి రైలు మార్గాన్ని తెచ్చి తీసుకుపోయినరే కానీ ఈ దేశం మేలు కోసం కాదు. ఇక వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలు కొన్ని మస్తున్నాయని పొగిడే వాళ్ళు వాటి వల్ల దేశానికి ఏం మేలు జరుగుతుంది, వాటి మార్పు రావాలి, అవి మారాలి అని ఈరోజు యువత కోరుకుంటోంది.
ఇప్పటిదాకా వాళ్ళు దోసుకెళ్ళిన సంపదే కాదు, 1890 నుంచి 1920 వరకు అంటే 4 దశాబ్దాల కాలంలో అనేక ఘోరాలు జరిగినాయి. దరిదాపు 10 కోట్ల మంది భారతీయులు మరణించారు. ఈ విషయాన్ని డెలాస్ అలాగే జాసన్ హికెల్ అనే వ్యక్తులిద్దరూ 16వ శతాబ్దంలో వేతనాలు మరణాల ప్రపంచ విశ్లేషణ అనే అంశంపై అధ్యయనం చేసి 1880 నుంచి 1920 వరకు british అఘాయిత్యాలకు సుమారు భారత్లో 10 కోట్ల మంది భారతీయులు మరణించారని చెప్పారు. british సామ్రాజ్యవాదం అనే శీర్షిక పేరుతో వరల్డ్ డెవలప్మెంట్ జనరల్ అనే పత్రికలో ఈ వార్తను ప్రచురించారు. అలాగే భారత్లో పేదరికం, ఆర్థిక సామాజిక సంక్షోభం british కాలంలో ఉండేదని చెప్పారు. 16 కోట్ల 50 లక్షల మరణాలకు కారణమైందని, వ్యాపారం చేసుకుంటామని ఈ దేశంలో అడుగుపెట్టి ఆక్రమించుకున్నారని, ప్రముఖ పారిశ్రామిక భారత్ను దీనావస్థకు తీసుకొచ్చారు బ్రిటిషర్లు అనేది చాలా క్లియర్గా వాళ్ళ ఆర్టికల్ ద్వారా తెలియజేశారు. ఏదో వేరే దేశంలో ఉండి ఈ దేశంలో బ్రిటిషర్లు చేసిన అఘాయిత్యాలకు సంబంధించి ఆర్టికల్స్ వాళ్ళు రాస్తుంటే ఈ దేశంలో కొందరు ఇంకా కూడా బ్రిటిషర్ల బూట్లు నాకుతున్నట్టుగా మాట్లాడుతుంటారు. అబ్బా వాళ్ళు ట్రైన్లు తీసుకొచ్చిండ్రు, వాళ్ళు గొప్ప గొప్ప విషయాలు చేసిండ్రు, చట్టాలను తెచ్చిండ్రు, భారత్ని ఇంకేదో చేసిండ్రని దోచుకున్నారు. ఎంతలా దోచుకున్నారు అని అంటే భారత్ని దీనా వ్యవస్థకు తీసుకొచ్చేదాకా, ప్రతి ప్రాణాన్ని పణంగా పెట్టినా కూడా ప్రాణాలను బలి తీసుకొనైనా సరే ఆక్రమించుకునేలాగా, అయ్యా బాబు వ్యాపారం చేసుకుంటాం దయ చూడండి అనే స్థాయికి వచ్చిన వ్యక్తి ఈ దేశాన్ని శాసించి ఈ దేశాన్ని మా దేశాన్ని మాకు ఇవ్వండి అంటే ప్రాణాలు తీసే స్థాయి దాకా, అలాంటి బ్రిటిషర్లని పొగిడే కుహానాలు ఈ విషయం తెలుసుకున్న తర్వాత అయినా ట్రైన్లు వాళ్ళ వల్ల వచ్చినాయి, సంస్కరణలు వాళ్ళ వల్ల జరిగినాయి, లేకపోతే చట్టాలు మంచి మంచి తీసుకున్నాం, లేకపోతే ఇంగ్లీష్ పీస్ నేర్చుకున్నాం అని చెప్పడం మానేసి వాళ్ళ వల్ల జరిగిన ద్రోహాన్ని ఈనాటి యువతకు తెలియజేయండి. తెలియజేయకపోతే కూర్చొని కామ్గా ఉండండి, అంతేగాని పొగట్టం మానేయండి. చాలా క్లియర్గా అందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నిజంగా హిందువుల్లో ఈరోజు ఏదైతే కుల వ్యవస్థ పేరుతోటి జరుగుతున్న చిచ్చు british వాళ్ళు పెట్టిన చిచ్చే. రైళ్లు మన కోసం కాదు, మన సంపదను దోచుకుపోవడం కోసం. ఇంకా వాళ్ళ చట్టాలు మన దగ్గర రాజ్యాంగంలో సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చాలా ఏమంటారు ప్రాబ్లమ్స్ రావడానికి ఆస్కారం ఉంది. వాళ్ళు ఏం చేసినా కూడా భారతదేశం మీద జాలితోనో దయతోనో మన ఉద్ధరణ కోసమో కాదు, మనల్ని మోసం చేస్తూ, మనల్ని ఆక్రమిస్తూ, మనల్ని అతిక్రమిస్తూ, మనల్ని దోచుకొని దాచుకోవడానికి ప్రాణాలు తీస్తూ అడుగులు ముందుకేశారు. వ్యాపారం పేరుతోటి దేశాన్ని ఆక్రమించారు అంటే వాళ్ళంతా ద్రోహులు లేరు అనే విషయాన్ని మర్చిపోకండి.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం. నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో R Voice ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి 8328500576 నెంబర్ని సంప్రదించి దయచేసి మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.